Praise the Lord. మరొక రాత్రికాల సమయ ప్రార్థనలో మనం పాల్గొంటున్నందుకు, ఈ అవకాశాన్ని దేవుడు మనకిచ్చినందుకు దేవునికి వందనములు. అందరూ కూడా క్షేమంగా ఇండ్లకు చేరి ఉంటారు కదండి. ప్రతి ఒక్కరు కూడా తమ యొక్క పనులు విజయవంతంగా కంప్లీట్ చేసుకొని ఈ దినము దేవుడు మనకు నిర్ణయించినటువంటి పనులన్నీ కూడా చేసుకొని మనం అందరం కూడా క్షేమంగా ఇండ్లకు చేరి ఉన్నామని నమ్ముతున్నాను. ప్రతి కుటుంబంలో కూడా కుటుంబంతో సమయం గడపడం కూడా ఎంతో ప్రాముఖ్యమైన విషయం కాబట్టి ప్రతి ఒక్కరూ తమ కుటుంబంలో సంతోషంగా కొద్దిసేపు గడపాలి. అంతేకాకుండా కుటుంబ ప్రార్థన, మరి దేవుని యొక్క ధ్యానము, ఇవన్నీ కూడా మనకు ఇంట్లో ఉండాలి. వ్యక్తిగతమైన ప్రార్థనలు కూడా మనకు ఉండాలి. ఈ రాత్రి వేళ మనము మన గురించి మాత్రమే కాకుండా ఇతరుల గురించి కూడా ప్రార్థించుకోవడానికి దేవుడు మనకిచ్చిన అవకాశాన్ని బట్టి దేవునికి వందనములు. దేవుడు ఒక హెచ్చరిక లాంటి ఉపదేశాన్ని మనకిస్తున్నాడు ఈ రాత్రి వేళ. ఏమిటంటే దావీదు చెప్తున్నాడు, రాత్రివేళ ఆయన తనను దర్శించాడంట, ఆయన తన హృదయాన్ని పరిశీలించాడట. అప్పుడు ఆయన పరిశోధించి కూడా తెలుసుకుని ఆయనకు దావీదులో ఏ దురాలోచనలు కనిపించలేదు, నోటి మాట చేత అతడు అతిక్రమింపలేదు అని దావీదు చెప్తున్నటువంటి మాటలు పదిహేడవ కీర్తన మూడవ వచనంలో. అంటే మనకు ఒక ఒక హెచ్చరిక ఏంటంటే, దేవుడు రాత్రివేళ మనల్ని దర్శిస్తాడు, మన హృదయాలను పరిశీలిస్తాడు, పరిశోధిస్తాడు. మరి మనలో ఏ దురాలోచనయో ఆయనకు కనిపించకూడదు. నోటి మాట చేత మనము దానిని ఏ దా ఏ మాటనైనా కూడా అతిక్రమింపకూడదు. అంటే దేవుడు చెప్పినటువంటి ఆజ్ఞలు ఏమైతే ఉన్నాయో వాటిని మనము అతిక్రమింపకూడదు అని దేవుడు కోరుతున్నాడు. ఆ విధంగా ఉండడానికి మనకు దేవుని సహాయం ఎంతో అవసరం. దావీదైతే తను కన్ఫర్మ్గా, అంటే తను ఎంతో కాన్ఫిడెంట్గా దేవుని సన్నిధిలో తన యొక్క యథార్థతను నిరూపించుకుంటూ ఉన్నాడు. ఎంత గొప్ప విషయం కదండి. దేవుడు మరి దేవుడు ఆయనను అంటే దావీదును దర్శించినప్పుడు అతని అతనిలో ఎలాంటి దురాలోచనలు కానరాలేదు అని చెప్తూ ఉన్నాడు. అంత ధైర్యంగా మనం చెప్పగలమా? మన జీవితంలో ఈ దినమంతా కూడా మన యొక్క నడుపుదల, మన యొక్క జీవన ప్రయాణంలో ఈ దినం ఉదయకాలం నుంచి ఇంతవరకు కూడా మన యొక్క హృదయంలో ఎలాంటి దురాలోచనలు ఉన్నాయి? ఏమైనా మనము దేవునికి విరోధంగా చేశామా? దేవుని మాటకు మాటను అతిక్రమించామా? దేవుడిచ్చినటువంటి ఆజ్ఞలలో దేనినైనా అతిక్రమించామా? మన నోటి మాట చేత ఎవరినైనా నొప్పించామా? ఈ విషయాలను కూడా మనము ఆలోచించుకోవాలి. రాత్రివేళ అనే మాట ఎందుకు ఇక్కడ ఉపయోగించబడిందంటే, రాత్రివేళ అది ఒక నిశ్శబ్దమైనటువంటి సమయం కదా. ఆ సమయంలో మనల్ని మనం పరిశీలించుకోవాలి. ప్రతిరోజు కూడా మనము దినం గడిచిపోయిన తర్వాత రాత్రి వేళ మనల్ని మనం పరిశీలించుకోవాలి, పరిశోధించుకోవాలి. మనలో ఏమైనా ఒకవేళ మనం దేవునికి విరోధంగా ఏమైనా చేసి ఉంటే ఇప్పుడైనా సరే మనం వెంటనే దేవుని సన్నిధిలో మన పాపములు, మనం చేసినటువంటి తప్పులు, పొరపాట్లు ఏవైనా సరే వాటిని ఒప్పుకోవాలి. ఆ విధంగా ఒప్పుకున్నట్లయితే దేవుడు మనల్ని క్షమిస్తాడు. ఒకవేళ మనం ఏదైనా తప్పు చేసి ఉంటే ఆ తప్పును సరిచేస్తాడు దేవుడు. మనము ఒక్కొక్కసారి తొందరపాటులో ఎవరినైనా ఏమన్నా మాట తూలనాడి ఉండ ఉండొచ్చు. ఏదైనా ఒక మాట పరుషంగా ఎవరినైనా మాట్లాడి ఉండవచ్చు. అలాంటి అలాంటివి ఏమైనా మనకు జ్ఞాపకం వస్తే, లేకపోతే ఎవరినైనా హర్ట్ చేసి ఉండవచ్చు. వాళ్ళని పట్టించుకోకుండా వచ్చేయడము, లేకపోతే వాళ్ళతో మాట్లాడకుండా వచ్చేయడము, అలాంటివి ఏవైనా జరిగి ఉండవచ్చు. అనాలోచితంగా అయినా సరే మనం ఏదైనా చేశామేమో, ఒక్క ఒక్కసారి ఈ దినం ఉదయకాలం నుంచి ఈ సమయం వరకు కూడా మనం ఏం చేశాము, ఏం ఎక్కడ తిరిగాము, ఎవరితో మాట్లాడాము, మన పనులేమి, మనం ఎలాంటి మాటలు మాట్లాడాము, ఇవన్నీ కూడా ఒకసారి జ్ఞాపకం చేసుకున్నట్లయితే, ఒకసారి పరిశీలించుకొని పరిశోధించుకున్నట్లయితే, మనల్ని మనము తీర్పు తీర్చుకుంటే మనము తీర్పులోనికి రామని పౌలు గారు చెప్తున్నారు కదా. మనల్ని మనం విమర్శించుకుంటే తీర్పులోనికి రామట. మనం వెంటనే దేవుణ్ణి పశ్చాత్తాపపడి ఆయన సన్నిధిలో మనం అడిగినట్లయితే మన పరిస్థితులన్నీ ఆయన సరిచేస్తాడు. మనం ఎవరిని హర్ట్ చేస్తామో వాళ్ళు ఆ విషయాన్ని మర్చిపోతారు, దాని గురించి పట్టించుకోరు. మనము ఎవరినైనా పరుషంగా మాట్లాడి ఉంటే వాళ్ళు కూడా మనల్ని క్షమించేస్తారు. అలాగే మనల్ని ఎవరైనా మాట్లాడి ఉన్నా, మనల్ని ఎవరైనా హర్ట్ చేసి ఉన్నా దాని గురించి మనం కూడా ఆలోచించుకొని దాని గురించి పట్టించుకోకుండా దానిని మనం వదిలేయాలి, వాళ్ళను క్షమించాలి. క్షమించి ఆ విధంగా మనము ఉన్నట్లయితే మన హృదయం ప్రశాంతంగా ఉంటుంది. ప్రశాంతమైనటువంటి నిద్ర మనకు పడుతుంది. ప్రశాంతమైనటువంటి ఏ ఏ ఇబ్బంది లేనటువంటి నిద్రని మనము రెస్ట్ని కలిగి మరి తిరిగి నూతనమైన ఉత్సాహంతో, ఉజ్జీవంతో ఉదయకాలంలో లేచి మనం తిరిగి మన పనులకు వెళ్ళవచ్చు. ఈ రాత్రి వేళ మన ప్రార్థనలన్నింటిలో కూడా మనం ఇవన్నీ కూడా జ్ఞాపకం చేసుకుందాం. దేవుని సన్నిధిలో ప్రార్థిద్దాం. అలాగే ఎవరెవరైతే కష్టంలో ఉన్నారో, ఇబ్బందుల్లో ఉన్నారో వాళ్ళందరి కొరకు కూడా ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా మా తండ్రి, గొప్ప దేవా, నీకు వందనములు తండ్రి. దావీదు ఎంత గొప్ప ప్రార్థనాపరుడు ప్రభా. అతడు దినమునకు ఏడు మార్లు ప్రార్థిస్తూ ఉంటాడు తండ్రి. అతడు ఎన్నిసార్లు నీ సన్నిధిలో గడుపుతాడో ఆ సమయాలన్నింటిలో కూడా తనని పరిశీలించమని, పరిశోధించమని అడుగుతూ ఉంటాడు. దేవుడు దేవుని యొక్క నీ యొక్క సన్నిధిలో అతడు తన యొక్క పాపములన్నీ, అతిక్రమములన్నీ కూడా ఒప్పుకొని ఉన్నాడు. అందుకే అతిక్రమములు దాచుకొని వాడు వర్ధిల్లడు అని వ్రాయబడింది కదా తండ్రి. మేము అలాంటి మేము కూడా దావీదును పోలి దావీదులాగా ప్రార్థనా జీవితం కలిగి ఉండడానికి సహాయం చేయండి. క్రీస్తును పోలి నడుచుకోవడానికి మాకు సహాయం చేయండి. క్రీస్తు కూడా ఆయన ఎన్నో మార్లు దేవునితో సంబంధం కలిగి పెందలకడనే లేచి వెళ్ళడం, రాత్రి వేళ సాయంకాలము రాత్రి వరకు కూడా ఆయన నీతో గడపడం మేము చూస చూసాం ప్రభా. మరి మేము కూడా అలాంటి నీ నీతో మా సమయం గడపడానికి అలాంటి కృప మాకు దయచేయండి. ఆ సమయం మాకు అనుగ్రహించండి. ఆ సమయాన్ని సమస్తమును మీ చేతిలో ఉంచుకొని ఉన్నారు కదా తండ్రి. మేము అల్పులం తండ్రి, మేము అయోగ్యులము, మాకు చేత కాదు, కానీ మీరైతే మాకు సహాయం చేయగలిగిన దేవుడే అంటున్నారు. నీ సన్నిధిలో ఆ విధంగా సమయం గడపడానికి మాకు కృప చూపించమని ప్రార్థించి అడుగుతుంటున్నాం ప్రభా. దేవా తండ్రి, నీవు చేసిన ప్రతి మేలును జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఈ దినమంతా మాకు తోడై ఉండి మమ్మల్ని నడిపించిన దేవా నీకు స్తోత్రములు. ఈ దినంలో తండ్రి మేము చేయవలసిన పనులని కూడా చక్కగా చేయగలిగినందుకు నీకు వందనములు తండ్రి. ఏమైనా పొరపాట్లు చేసి ఉంటే, ఏవైనా తప్పు పనులు చేసి ఉంటే, ఏవైనా ఎవరినైనా మాటలతో పరుషంగా మాట్లాడి ఎవరినైనా హర్ట్ చేసి ఉంటే తండ్రి మమ్మల్ని క్షమించమని వేడుకొంచున్నాం తండ్రి. మా తండ్రి దేవా, అనుకోకుండా అనాలోచితంగా ఎవరినైనా మేము ఇగ్నోర్ చేయడం కానీ, లేకపోతే వాళ్ళని బాధ పెట్టడం కానీ, మాటలతో ఏదైనా మాట్లాడడం కానీ తండ్రి ఏ విధంగా అయినా ఎవరినైనా బాధపరిచి ఉంటే దయచేసి మమ్మల్ని క్షమించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, మా జీవితంలో మాకు తారసపడిన ప్రతి ఒక్కరితో కూడా మేము సరిగ్గానే బిహేవ్ చేసినామని నమ్ముతున్నాము. ఒకవేళ ఏమైనా తప్పులు జరిగి ఉంటే తప్పకుండా మమ్మల్ని క్షమించండి. నీ సన్నిధిలో మొరపెట్టి వేడుకుంటున్నాం ప్రభా. ఈ రాత్రి వేళ తండ్రి ఎంతో నిశ్శబ్దంగా, ఎంతో క్వైట్గా ఉన్నటువంటి సమయంలో తండ్రి మేము నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం తండ్రి ప్రభా. మా కుటుంబంలోని ప్రతి ఒక్కరిని మీరు కాపాడారు. మేమందరం కలిసి కుటుంబంలో ప్రార్థించుకున్నాము తండ్రి ప్రభా. వ్యక్తిగతంగా కూడా ప్రార్థించుకోవడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి వందనములు మా తండ్రి దేవా. మా జీవితంలో మీరు చేస్తున్నటువంటి ప్రతి మేలును జ్ఞాపకం చేసుకుంటున్నాం తండ్రి. ఈ దినమంతా కూడా ఎంత క్షేమంగా మమ్మల్ని కాపాడారు. మా ప్రయాణంలో భద్రతనిచ్చి క్షేమంగా చేర్చారు తండ్రి, నీకు వందనములు. అయితే ప్రభా, ఎవరైనా యాక్సిడెంట్లకు గురైనా, లేకపోతే ఏదైనా అనారోగ్యానికి గురైనా, ఏదైనా కష్ట పరిస్థితుల్లో ఉన్నట్లయితే ప్రతి ఒక్కరిని కూడా మీరు ఆశీర్వదించండి. వారికి కావాల్సినటువంటి సహాయం అనుగ్రహించండి. త్వరగా కోలుకునేలాగా సహాయం చేయండి ప్రభా. త్వర త్వరగా ట్రీట్మెంట్ వారికి లభించినట్లుగా సహాయం చేయండి ప్రభా. రాత్రివేళ పనిచేస్తున్నటువంటి డాక్టర్లను, నర్సెస్ను, ఇంకా ఇతర సిబ్బందిని అంతటిని కూడా మీరు దీవించండి ప్రభా. వారికి కావాల్సిన మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. మరి వారికి కావాల్సిన జ్ఞానం అనుగ్రహించండి. ఓపికను, సహనం అనుగ్రహించండి తండ్రి. వారు చక్కగా పేషెంట్స్ని చూసుకోవడానికి సహాయం చేయండి తండ్రి. మా తండ్రి నేను సరైన ట్రీట్మెంట్ ఇచ్చేలాగున మీరు వారిని కృప చూపించండి తండ్రి. మా తండ్రి దేవా, ఈ రాత్రి వేళ ఎవరెవరైతే తండ్రి ఒంటరిగా ఉంటున్నారో, ఒంటరితనంతో తండ్రి ఎంతో బాధపడుతున్నారేమో వితంతువులు ప్రభా, మరి ఎవరూ లేనటువంటి వారు ఒంటరిగా ఉంటూ నీ యొక్క సన్నిధిలో ప్రార్థిస్తున్నట్లయితే ప్రభా వారికి కావాల్సినటువంటి ఓదార్పును, ఆదరణను మీరు అనుగ్రహించండి. అవును ప్రభా, మేము ఒంటరిగా ఉన్నా కూడా మీరు మాకు తోడుగా ఉండే దేవుడై ఉంటున్నారు మా తండ్రి. ఆ విషయం మేము నమ్ముతున్నాము. మీరు మాకు తోడైనందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాము. అలా ఎవరైనా ఒంటరిగా ఉన్నాము అని ఫీల్ అవుతుంటే అలాంటి వారికి మీ యొక్క మీ యొక్క కాన్ఫ కాన్ఫిడెన్స్ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. విశ్వాసం అనుగ్రహించండి. విశ్వాసంతో నీ పైన ఆధారపడే కృపను దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. నైనా వివాహ ప్రయత్నములు సఫలం కాక ఎంతమంది బాధపడుతున్నారో వారికి అందరికీ తప్పకుండానైనా వివాహం జరుగుతుంది. మీరు ఏర్పాటు చేసినటువంటి మంచి సంబంధాల కొరకై నీకు వందనములు. ఆ ఆ యొక్క నిశ్చయతతో వారు ఉండడానికి సహాయం చేయండి ప్రభా. సంతానం కొరకు కూడా ఎంతోమంది ప్రార్థిస్తున్నారు, నీ వైపు చూస్తున్నారు మా ప్రభా. అలాంటి వారిని దర్శించండి. వాళ్ళకు నీ నీ యొక్క పునరుత్థాన శక్తిని వారిలో ప్రవేశపెట్టినైనా వారిని దర్శించి వారికి చక్కటి సంతానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఎవరెవరైతేనైనా మరి గర్భఫలము పొందుకొని ఆ సంతోషంతో ఉన్నారో అలాంటి వారిని మీ ఆరోగ్యంతో కాపాడండి ప్రభా. మీరు ఎంతో ఆరోగ్యం ఇచ్చే దేవుడే అంటున్నారు తండ్రి. వారు తినే ఆహార పదార్థాలను ప్రతి పరిస్థితిని కూడా మీరు సరిచేయండి మా తండ్రి దేవ. వారిలో పెరుగుతున్నటువంటి బిడ్డ చక్కగా ఆరోగ్యకరంగా పెరిగి తండ్రి ప్రసవంలో నాయన ఎలాంటి ఇబ్బందులు లేకుండా సుఖమైన ప్రసవం అనుగ్రహించండి. ఆరోగ్యకరమైన శిశువుని వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గర్భిణీ స్త్రీని ఆశీర్వదించండి, వారికి కూడా సుఖమైన ప్రసవం అనుగ్రహించండి. ఈ రాత్రి వేళ ఎవరైనా ప్రసవంలో ఉన్నట్లయితే తండ్రి వారిని క్షేమంగా కాపాడమని వేడుకొంచున్నాం తండ్రి. మా ప్రభా తండ్రి, ఈ రాత్రి వేళ తండ్రి నిరుద్యోగులుగా ఉంటూ ఎంతో దుఃఖంతో, వేదనతో, నిరాశతో, కృంగుదలకు గురైనటువంటి వారు ఉన్నారేమో, అలాంటి వారిని మీరు లేవనెత్తండి. వారికి కావాల్సిన ధైర్యమును అనుగ్రహించిన రేపటి దినాన వారు ఎదుర్కోబోయే ప్రతి సమస్యను కూడా ధైర్యంగా ఎదుర్కోవడానికి సహాయం చేయండి. వారికి నీ యొక్క గొప్ప కృపచేత మంచి ఉద్యోగమును లేదా ఒక మంచి మార్గమును వారికి చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి ప్రభా, యుద్ధ వాతావరణంలో ఉన్న ప్రతి వారిని తండ్రి మీరు దీవించండి. ఎన్నో ప పరిస్థితులలో ప్రభా మరి ఒంటరితనంతోనూ, ఎంతోమంది తండ్రి ఆశ్రయం లేని పరిస్థితులలోనూ, మరి ఎంతో వేదనాకరమైన పరిస్థితులలోనూ ఉన్నారేమో, అలాంటి వాళ్ళని మీరు ఆశీర్వదించి వారికి కావాల్సిన సహాయం మీరు అనుగ్రహించండి. యుద్ధం అంతా కూడా సమాప్తి అవునట్లుగా ప్రశాంతమైనటువంటి మరి శాంతి సమాధానములు కలిగించే కృపను మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, ఈ రాత్రి వేళ డ్యూటీలు చేస్తున్నటువంటి సైనికులను మీరు ఆశీర్వదించండి. వారు రాత్రి వేళ మేలుకొని బార్డర్స్లో ఉంటుండగానైనా వారికి కాపుదల, మీ కాపుదల భద్రత అనుగ్రహించండి తండ్రి. మా తండ్రి వారి కుటుంబాలను మీరు ఆదరించండి. ఇంకా తండ్రి రక్షణ వ్యవస్థలో, పోలీస్ శాఖలో తండ్రి, ఇంకా వాచ్మెన్లు, గార్డులు ఇలాంటి వారందరూ కూడా నాయన ఎంతోమంది నాయన రాత్రి వేళ మేలుకొని పనిచేస్తూ ఉంటారు. సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ కూడా కొంతమంది రాత్రి వేళ మేలుకొని ప్రా పనులు చేస్తూ ఉంటారు నాయన. వారందరినీ బట్టి నాయన నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాం. వారికి కావాల్సినటువంటి ఆరోగ్యం ఇచ్చి మరి నీ యొక్క కాపుదలను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. రాత్రి వేళల్లో ప్రయాణిస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని క్షేమంగా ఆరోగ్యంగా వారి గృహాలకు చేర్చండి.
మా తండ్రి, అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి ప్రతి ఒక్కరిని స్వస్థపరచు తండ్రి. ముఖ్యంగా ఎంతో క్రిటికల్ కండిషన్స్లో ఉన్నటువంటి వారిని తండ్రి, మీరు మరి మీరు మీకు అసాధ్యమైనది ఏదీ లేదు కదా తండ్రి. స్వస్థపరిచే దేవుడు మీరై ఉన్నారు. మీరు వారిని తాకండి, స్వస్థపరచండి. ముఖ్యంగా ప్రభా, వారి కుటుంబ సభ్యులను మీరు ఆదరించండి. ఎంతగానో ప్రభా వారు తమ తమ వారి కొరకు రాత్రులు మేలుకుంటూ ప్రభా ఎన్నో విధాలుగా కష్టపడుతున్నారు తండ్రి. హాస్పిటల్స్ చుట్టూ తిరుగుతున్నాయన మరి ఎంత భయంకరమైన ఆర్థిక ఇబ్బందులతో ఉన్నారో వారు మాకు తెలియదు ప్రభా. మీరు దయ ఉంచి సహాయం చేయండి. వేదనాకరమైనటువంటి పరిస్థితులు, కీమోథెరపీలు, డయాలసిస్లు వాటి గుండా వెళ్తున్నటువంటి ప్రతి ఒక్కరిని, అనేక సర్జరీలు గుండా వెళ్తున్నటువంటి వాళ్ళను మీరు దీవించండి. వారికి కావాల్సిన సహాయం అనుగ్రహించండి ప్రభా. వారికి కావాల్సిన శక్తిని, బలం అనుగ్రహించండి. త్వరగా వారిని బయటకు తీసుకురమ్మని, సంతోషకరమైనటువంటి జీవితం వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కుటుంబంలో ఐక్యతను అనుగ్రహించండి ప్రభా. విడిపోయిన భార్యాభర్తలు కలుసుకునేలాగా సహాయం చేయండి తండ్రి. ఇంట్లో శాంతి సమాధానం అనుగ్రహించండి ప్రభా. మనస్పర్ధలు లేకుండా కాపాడండి. ఇంట్లో చేరిన ఈ ఈ సమయంలో తండ్రి, ఆ సమయాన్ని మీరు ప్రశాంతమైనటువంటి జీవితం వారికి దయచేయండి తండ్రి. ప్రభా, సాతానుడు చేస్తున్నటువంటి ఆ విచ్ఛిన్నకరమైనటువంటి పనులను యేసునామములో లయం చేస్తున్నాము ప్రభా. అనారోగ్యంతో భయంకరమైన దుర్ దుర్వ్యసనాలకు గురై అనారోగ్యంతో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా దయ ఉంచి బాగు చేయండి ప్రభా. వారి మానసికమైనటువంటి స్వస్థత, శారీరకమైన స్వస్థత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం మా తండ్రి. దేవ, నీవు సమస్తం చేయగలిగిన దేవుడు ప్రభా. మా తండ్రి, ప్రతి ఒక్కరిని దర్శించుము. రక్షణ లేని ప్రతి ఒక్కరిని కూడా రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, నీకు నీవు సమస్తం చేస్తావని మేము ఎంతగానో ఎదురు చూసి అనేక మంది కొరకు ప్రార్థన చేస్తున్నాం ప్రభా. తండ్రి, ఈ దినం ఈ రాత్రి మాకిచ్చారు, మేము క్షేమంగా ఇండ్లకు చేరాము. ఈ రాత్రి వేళ మేము నిద్రించబోతుండగా మాకు తోడై ఉండండి. మా ఇండ్ల చుట్టూ, మా పడకల చుట్టూ నీ పరిశుద్ధ దూతలను కంచెగా ఉంచినందుకు నీకు వందనములు. రాత్రి వేళ ఎలాంటి దుష్ట స్వప్నాలు కానీ, దొంగ భయాలు కానీ, ఎలాంటి విషపురు కాట్ల వల్ల కానీ భయం లేకుండా కాపాడండి. సాతాను చేసే ప్రతి విధమైనటువంటి భయంకరమైన శక్తులు కానీ, పరిస్థితులు కానీ వేటినైనా కూడా మా మీద ఏది కూడా పని చేయకుండా యేసునామములో లయం చేస్తున్నాం ప్రభా. అపవాదిని ఎదిరించండి, అప్పుడు వాడు పారిపోనని చెప్పినట్లుగా మేము వాడిని ఎదిరించడానికి సహాయం చేయమని, ఎలాంటి శోధనకు మేము గురి కాకుండా కాపాడమని వేడుకొంచున్నాం. ఉదయకాలంలో లేచి సంతోషంగా మేము నిన్ను స్తుతించి ఆ తర్వాత మా పనులకు వెళ్ళడానికి కృప దయచేయండి. ఈ రాత్రి మేము మా ఆత్మలను, మమ్ములను మేము నీకు అప్పగించుకుంటున్నాం ప్రభా. సంతోషకరమైన ఉదయాన్ని మేము చూస్తామని విశ్వాసంతో నీకు స్తోత్రం చెల్లిస్తూ ఆకస్మిక ప్రమాదం నుంచి, అనారోగ్యం నుంచి కూడా తప్పించి రక్షించమని వేడుకుంటూ ఈ ప్రార్థన మా ప్రభువును మా ప్రియరక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్మి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమేన్. ఆమేన్.